హాయ్ అండి, నమస్తే. Welcome back to Ponnaganti family vlog. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో సింపుల్గా ఫిష్ పులుసు చూపించబోతున్నాను. అదేంటంటే కొరమేను అనమాట. చిన్న చేపలు అనమాట అండి. ఇవి ఊరి నుంచి వస్తూ తీసుకొచ్చారనమాట. చిన్న చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట అండి. ఇవి ఒక త్రీ అయితే ఉన్నాయి. అవి కట్ చేయించి తీసుకొచ్చారు. చూసారు కదా, నీట్గా శుభ్రంగా ఉప్పేసి కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసి మ్యాగ్నేట్ చేసేసి కొంచెం సేపు అలా పక్కన వదిలేసేయండి. చూసారు కదా నేను చూపిస్తున్న విధంగా. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నా దగ్గర ఉందన్నమాట, కాబట్టి నేను ఆడట్లేదు. తర్వాత వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని నేను మిక్సీ పట్టుకున్నాను. ఇలా అయితే రావాలి. ఇది అయితే సరిపోతుందండి. చేపల పులుసుకి ఇప్పుడు ఇలాగే వేసుకోవాలి. చాలామంది మసాలా కూడా వేసుకుంటారు కానీ టేస్ట్ ఉండదన్నమాట. తర్వాత వచ్చేసి ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్స్ ఒక త్రీ తీసుకున్నానండి. ఒక టమాటో తీసుకున్నాను. అదే మిక్సీలో మిక్సీ పట్టేసాను అనమాట. చూసారు కదా, ఇలా అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. పులుసుకి ఎప్పుడు ఇలా మిక్సీ పట్టుకుంటేనే బాగుంటుందన్నమాట. అల్లం వెల్లు అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ ఉండాలి, చాలా బాగుంటుంది. నేను చింతపండు కూడా ఇదిగోండి ఒక చూసారు కదా, నేను కొంచెం మన పులుపు తగ్గట్టు తీసుకొని అది శుభ్రంగా కడుక్కొని నానపెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక మూకుడు పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. వేసుకొని ఈ మనం ముందుగా ఆనియన్ పేస్ట్ ఆడాం కదండి, అది కూడా వేసేసుకొని కొంచెం సేపు అయితే పచ్చివాసన పోయే వరకు కొంచెం సేపు అయితే బాగా వేగాలన్నమాట ఆయిల్లో. వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం సేపు అయితే మగ్గించాలన్నమాట. చూసారు కదా, నేను కలిపాను కదా, అలా విధంగా కలుపుకొని ఒక్క నిమిషం అయితే మగ్గించాలి. తర్వాత వచ్చేసి మనం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడుకున్నాం కదా, అది కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. కావాలంటే మధ్యలో మనం వేసుకోవచ్చండి. నేను సాల్ట్ ఎక్కడ యూజ్ చేయలేదు, ఇప్పుడు ఉప్పు కళ్ళు అయితే వేసాను. వేసి మనం చింతపండు రసం తీసుకున్న రసాన్ని దీంట్లో వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, అంటే ఇది చిక్కగానే వేసుకోవాలి, మరీ పలచగా అయితే వేసుకుంటే వాటరీగా అయిపోతుంది అనమాట. అందుకని కొంచెం చిక్కగా ఉండేలాగా వేసుకోండి. కొంచెం కారం అయితే పడుతుంది కాబట్టి కారం వేసుకున్నాను. వేసుకొని కొంచెం సేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనం మూత పెట్టేసుకొని అలా వదిలేయాలన్నమాట. చూసారు కదా, ఇలా అనమాట అండి. మనకి బాగా ఉడుకుతుంది. అన్నీ చూసుకోండి, ఉప్పు కారం పులుపు అన్నీ చూసుకోండి. చూసుకొని ఏమన్నా సరిపోతే వేసేసుకోవడమే. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమేనండి. చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇది ముళ్ళు కూడా ఉండదనమాట అండి. కొరమేను ఫ్రై కూడా చాలా బాగుంటుంది. అవి ముక్కలు కూడా కొన్ని తీసి పక్కన పెట్టుకున్నాను ఫ్రైకి, అది మీకు షార్ట్లో వస్తుంది.
చూసారు కదా, ఇంత పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you అండి. Thank you all.